అనియా అమ్మ పిలుస్తుంది. మన ఫంక్షన్ లో ఎవరో అమ్మాయిని చూసామంట కదా, ఆ అమ్మాయి గురించి మాట్లాడుతుందంట.
అవునా? వస్తున్నా వస్తున్నా. మాట్లాడేసావు సంబంధం? సరే ఎప్పుడు వెళ్తున్నావు ఇంటికి? ఇదిగో పెళ్ళి అయితే మాత్రం చాలా గ్రాండ్గా జరగాలి, మండపం చాలా రిచ్గా ఉండాలి. సరే పనులు లేవు, త్వరగా చూడండి.
ఏహే ఆగు, ఆ అమ్మాయి నీకు చెల్లెలు వరుస అవుతుందంట.
అరే ఇది పట్టుకోరా, నాకు ఫోన్ వచ్చింది. అరే నా దోస్తారేమో అన్నవాడారా, రారా నీ పేగులు తీసి మెడలేసుకుంటా.
అరే బామ్మారి నువ్వు అక్కనే ఉండరా ఇక.
ఓ నీ అక్క ఫోన్ చేయగానే నచ్చింది.
అరే బామ్మారిదిగా ఫోన్ లో మాట్లాడు కాదురా, రారా నీ సంగతి చెప్తా. ఇడాకనా నీడు అని సంగతి చెప్తా ఇడు. అరే పొట్టి బామ్మారిది నిన్ను ఎప్పుడైనా పొట్టు పొట్టు కొట్టిపోతా.
అరే బతికిపోయావు, లేకపోతే వచ్చా పంపించడాను బిడ్డ.
అరే నీ అబ్బా
నువ్వు పోసుకుంటున్నావేంద్రా, ఆయి పోపితా నువ్వు పోసుకుంటున్నావేంద్రా.
చూడు బాలా, వాడు వాడు అత్తండావు, వాడు చూడు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతాడు, మొత్తం బద్దకత్తుడు, అన్ని బద్దకం పనులు వాడికి చూడు.
ఏమైంది, ఏం చేస్తారు?
పూజలు అయిపోయిందా?
పువ్వు దులుపుడు మనం ఉండదు బాలా, మనసులో పెట్టి దులిపించుడే.
అది పొలం ఎట్టున్నది, మంచిగా ఉన్నదా?
నా పొలం కాడి నీ ఎందుకు పోతా, మనసులో పెట్టి చేయించుడే. నా గురించి వాడిని అడగరాదు. సరే నేను పోతానా బాలా, కలుతారా?
పిల్లన్నా పిల్లని చేసుకుంటాడా, పిల్ల తల్లిని చేసుకుంటాడా?
అరే ఇట్రా.
ఏంటిదిరా?
అరే మా అట్లా కూడా చేసుకోవచ్చారా?
ఒక్కడికి డిసిప్లిన్ లేదు, అన్నిటికీ కుమ్ముకు చావడమే. ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
బేబీ నీకు విషయం చెప్పాలి.
ఏంది?
నిన్న నైట్ నాకు ఒకటి మెసేజ్ చేసిండు.
అబ్బా తిని ఎంత లాయల్, అన్ని షేర్ చేసుకుంటుంది నాతో.
నమ్మేసినావా? జోక్ చేసినా?
నాతోనే జోక్ చేస్తావా? ఆగు నీ పని చెప్తా.
అయ్యా నిజంగా జోకే.
బేబీ నేను కూడా నీకు విషయం చెప్పాలి.
ఏంటి?
నేను నైట్ ఒక అమ్మాయి కాల్ చేసింది.
చేసే ఉంటదిలే.
నేను జోక్ చేస్తున్నా.
ఏమో చేసే ఉంటది, నువ్వు మాట్లాడే ఉంటావు. రోజు పది మంది అమ్మాయిలతో మాట్లాడతావు. నీ లైఫ్ లో ఆమె లైఫ్ లో ఇక నేను రాను, డిస్టర్బ్ చేయను. మీరు హ్యాపీగా ఉండండి. నీకు నాకు కట్టిగా బాయ్.
మీ బతుకులు జడా అయ్యో బతుకులా.
లేక బియ్యం తెచ్చిన ఎడబెట్టాలే?
నా నెత్తి మీద పెట్టు.
నువ్వే కదా నెత్తి మీద పెట్టమన్నావు, ఇప్పుడు ఏంది పడుకున్నావు? లేక లే లేక.
బ్రో ఒకటి పోతే ఏం బ్రో, మన జీవితంలో ఇంకోటి వస్తది. దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఎలా? అమ్మాయిల గురించి అనుకుంటున్నావా? నేను చెప్పేది ప్రాబ్లమ్స్ గురించి రా. ఎప్పుడు చూడు అమ్మాయిలే.
బీరువాలో డబ్బులు కనిపించట్లేదు నాకు, దీని మీదే డౌట్. మూడు నెలల పాల డబ్బులే కదా ఇచ్చా?
అమ్మా
పాలోడికి ఎంత ఇచ్చావే?
థర్టీకే ఇచ్చాను.
ఒసే, నెలకి వెయ్యి రూపాయలంటే మూడు నెలలకి మూడు వేలు ఇవ్వాలి, ముప్పై వేలు కాదే. ఈ మాత్రం లెక్కలు కూడా తెలియదా? బైపీసీఏ చదువుతాను బైపీసీఏ చదువుతాను ఎంపీసీ వద్దని గోల చేస్తే ఇదేదో పెద్ద డాక్టర్ అయిపోతుంది అనుకున్నాను. కానీ దీనికి లెక్కలు పెద్ద బొక్కని ఇప్పుడు అర్థమైంది.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఏ సోని, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంటికి వెళ్తున్నా.
చేతిలో ఏంది?
దోమల బత్తి.
ఓ, మీరు దోమలు కూడా పూజ చేస్తారా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
సరే, నేను వెళ్ళొస్తాను.
ఎప్పుడు వరకు వస్తావు ఇంటికి?
తొందరగా వచ్చేస్తానులే.
సరే, తొందరగా వచ్చేయ్, సరేనా?
సరే, బాయ్.
బాయ్ ఎప్పుడు వరకు వస్తావు ఇంటికి? ఎప్పుడు వరకు వస్తావు ఇంటికి?
హలో.
ఎప్పుడు వరకు వస్తావు ఇంటికి?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఎక్స్క్యూస్ మీ, నేను దొంగనే కాదు, కానీ ఎందుకో మీ మనసు దోచాలనిపిస్తుంది.
కానీ నేను దొంగనే.
అమ్మని అమ్మ నా ఐఫోన్.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
బా, ఎంత మంచిగా ఉన్నవే నువ్వు, జిట్టేటట్టున్నదే నీకు. బా మంచిగా తయారైన ఇంకా రీల్స్ తీసుకుంటా ఒకటి ఇంకా. బా ఇది మంచిగా ఉన్నది, దీనికి వేద్దాం ఇంకా.
వచ్చింది.
కంపు కంపు బా.
ఇది బెంగళూరు బేకరీ అప్ప, వెనిలా ఫ్లేవర్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వాసన వచ్చేకి అలా చేస్తాడు. ఇది దొడ్డప్ప, రాకోకుండా ఇంకేమొస్తుందిరా కుచ్చక.
దొడ్డి కాదు, వాష్రూమ్ చెప్పుమని ఎన్నిసార్లు చెప్పాలా నాన్న నీకు?
సర్లే అన్న, ఇప్పుడు నుంచి వాష్రూమే అంట. వాష్రూమ్. అట్లే ఆ ఫ్యాన్ ఆడ పెట్టేసి బాటిల్ ఇచ్చేసి వెళ్ళిపోపా.
దొడ్లో సరే, వాష్రూమ్ లో ఏంటి నాన్న ఫ్యాన్, వాటర్ బాటిల్?
నీకేం తెలుసురా, దొడ్డికి కూర్చుంటా కింద కారేది కాక పైనుంచి కూడా కారుతుంది.
ఏంది?
శాకము పెట్టు నాన్న.
ఏందే ఇది? మనం పోయేది పెళ్లికో పేరంటానుకో కాదే, సావుకి. మా వాళ్ళు చూస్తే ఏమనుకుంటారే నిన్ను?
అట్లా అనుకోవాలని ఇది సావులకు దినాలకి ఈ రేంజ్ లో రెడీ అయితే పెళ్లిలకు పేరంటాలకి ఇంకే రేంజ్ లో రెడీ అవుతుంది అని మీ వాళ్ళు కులుకొని కులుకొని ఏడవాలి.
కక్కుతున్న కమండలో నీలాంటి కొంపలో ఒక క్షణం ఉంటే మహా దరిద్రం.
కోయ్ కోయ్.
ఏమండి ఇది తిన్నారా? నాలుగు గింజలు పల్లికాయ తింటే నలుగురు పిల్లలు పుడతారంట. నలుగురు పిల్లలు పుడితే నేను మళ్ళీ నలుగురు పని మనుషులను పెట్టుకోవాలి.
పెట్టుకుంటే పెట్టుకోగానే కొంచెం వయసు ఉన్న వాళ్ళని పెట్టుకో.
ఏం కూర ఉండమ్మా?
పప్పమ్మా.
ఏ రోజు పప్పు పప్పు రోజు పప్పు
తెచ్చారు. రోజు పప్పు పప్పు అంటున్నాడు, పప్పుతో తినండి బాబా. ఉండండి నేను పట్టుకెళ్తాను.
ఏం కూర?
పప్పు.
పప్పా? సూపర్.
బంగారం ఏం చేస్తున్నావు?
ఏముంది, ఇంట్లో పని చేస్తున్నా. పని మనిషి బతుకైపోయింది నాది. నాకు కూడా జీతం కావాలి.
అవునా, ఎంత?
రోజుకి రెండు వేలు కావాలి.
రెండు వేలు అంటే నెలకు అరవై వేలు. సరే ఏమొద్దులే, జీతం తక్కువ తీసుకునే పిల్లని చేసుకుంటలే. జీతం తక్కువ తీసుకునే పిల్లని చేసుకుంటలే.
తక్కువ జీతం చేసుకుంటావు.
ఏమండి ఈ ట్రైన్ ఎటువైపు వెళ్తుంది?
ఇంజిన్ ఇటువైపు ఉందా ఇటువైపు ఉందా?
ఇటువైపే.
అయితే ఇటువైపే వెళ్తుంది.
అయ్యో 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 అయ్యో.
ఏ వెంకటేష్ తొందరగా చేయవా, ఇప్పటికే క్లయింట్స్ ఎక్కేస్తున్నారు నా మీద. నీళ్ళంటే తీసుకుని చూడు, వేస్ట్ ఫీల్ వేస్ట్ ఫీల్. నీకంటే నేనే మేలు కదా, ఫాస్ట్ గా చేస్తాను. మరి చేసుకోవచ్చు కదా ముసలి నా కొడక. చేస్తున్నావు కదా ఓ అని బుర్రను దొబ్బేస్తున్నావు. ఇక్కడే ఉన్నావంటే ఈ పెన్ను నీ గువ్వలో పొడి చేస్తాను. నీ ఎక్క ఏమనుకుంటున్నావురా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు అసలు? అసలు ఏమనుకుంటున్నావు? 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 పీక పడేస్తా జాబులోంచా.
ఏం చెల్లి మేకప్ వేసేస్తున్నావు?
రేపు మన ఇంటికి మా ఫ్రెండ్స్ వస్తున్నారన్నయ్య. ఏడిడు? నువ్వెందుకు రాసుకుంటున్నావురా?
మీ ఫ్రెండ్స్ వస్తున్నా చెల్లి.
ఓ పిల్లగా ఏం కావాలా అటు ఇటు చూస్తున్నావు?
మా చుట్టాల ఇంటికి వచ్చినా గానీ వాళ్ళ ఇల్లు దొరుకుతలేదు. ఈయన్నే ఎన్నో ఉండాలని చూస్తున్నా.
మీ చుట్టాలు ఇల్లు నాకు తెలిసే. ఓ సంపతువా, మీ చుట్టాలు వచ్చారు, ఇసలుకెళ్ళు బయట.
చుట్టాలా?
ఏళ్ళు మా చుట్టాలు కాదు.
అవునమ్మా, వీళ్ళు మా చుట్టాలు కూడా కాదు.
అయినా గిల్లు మా చుట్టాలని నీకోళ్ళు చెప్పిండు.
ఇద్దరు కర్రగా ఉన్నారు కదా, ఇద్దరు చుట్టాలు అనుకున్నా.
ఏమండి, డిన్నర్ కి ఏం చేయాలి? చపాతీ పన్నీర్ కర్రీయా, మ్యాగీయా?
చపాతీ పన్నీర్ కర్రీ చేసే సంధ్య.
ఏంది?
చపాతీ పన్నీర్ కర్రీయే.
కొంచెం గట్టిగా చెప్పండి.
చపాతీ పన్నీర్ కర్రీ చెయ్యి అని చెప్తున్నా కదా.
బా, నాకైతే అసలు ఏం వినిపిస్తలేదు, కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా.
మ్యాగీ చేయలే.
ఓ మ్యాగీ చెయ్యాలా? ఇంకా చపాతీ పన్నీర్ కర్రీ చేయమంటావేమో అనుకున్నా. మ్యాగీయే కదా, రెండు నిమిషాలలో చేసుకొని వచ్చేస్తా నాకు.
చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది, టోటల్ గా బ్రెయిన్ దోబింది.
నువ్వు చెప్పాను ఒక రేటు. ఎనభై.
లడ్డు కావాలా నాయనా?
ఒక్క బర్రెకు ఎనభై వేలా?
నాకు పడదనా, ఇంకో రేటు చెప్పు. ఎనభై రెండు. ఏ పడదన్నా, పడదు పడదు, ఇంకో మాట చెప్పు.
లాస్ట్ తొంభై అనగా.
ఏమైనా మరో లడ్డు కావాలా?
ఒక్క బర్రెకు తొంభై వేలా?
ఇంకా సరే పడనా, ఇంకా పైసలు ఇచ్చి కొట్టుకోవు. ఏందన్నా ఇవి? తొంభై రూపాయలు, తొంభై రూపాయలు. నీ లంబడి కొడక.
నాకు కోపం వచ్చిందనుకో నీ అక్క నీ చెంపే వలగాలి చెప్తానా.
మనిషివి కాదా, కొంచెం మర్యాదగా మాట్లాడరాదు.
శ్రీయుత గౌరవనీయులైన భార్య మనకి నమస్కరించి నేను విన్నపించేది ఏమనగా, నీవు నాకు ఆగ్రహము తెప్పించిన ఎడల నా కుడి చేయి అస్త్రము పైకి లేచును, నీ చెంప చెక్కిళ్ళు చెల్లు మను జాగ్రత్త. మర్యాద పూర్వకంగా నీకు విన్నపించుకుంటున్న విన్నపం.
అన్నయ్య, అన్నయ్య లేరా.
ఏంటిదిరా నీ బాధ?
నన్ను ఒకడు ఏడిపిస్తాను అన్నయ్య.
నిన్న ఓడరా ఏడిపించేది, నువ్వే గారు అందరిని ఏడిపిస్తావు.
నువ్వు ఇప్పుడు వాడిని కొడతావా కొట్టవా?
ఎవర్రా వాడు? పోదాంపా. ఎవర్రా వాడు?
అగో అన్నయ్య వాడే.
వీడేంద్రా ఇంతున్నాడు?
వీడన్న కొట్టన్న ఏదన్నా వీడిని.
ఏమో చెల్లె నేర్పిస్తానంటే ఏంద్రా నువ్వు?
ఎవర్రా నువ్వు? నా శాతంలో నాకు ఎలా పట్టుకున్నావు?
మా చెల్లె నేర్పిస్తానంట గారు నువ్వు.
ఫస్ట్ నువ్వు కొట్టన్నావాన్ని.
రే మిమ్మల్ని చూసుడే ఇదే ఫస్ట్ టైం. అచ్చం పనుకోతులు ఎక్కువ ఉన్నారు గారా, నాకల్లా పట్టుకుంటారా?
వీడు నిన్ను ఏడిపియలే.
వీడెవడో కూడా నాకు తెలియదు.
Flash back.
ఓ గీడేంద్రో గింతున్నాడు. వీడు ఊక నన్ను ఏడిపిస్తాడు, ఎట్లయినా కొట్టియాలి అలా.
ఓసి ముష్టి మొఖందానా, ఓసి ముష్టి మొఖందానా.
ఇంత ధైర్యం నాకల్లా పట్టుకుంటారా?
రబ్బరేదే?
ఏమో మనకివ్వలేదు, నీ దగ్గరే ఉంటది.
ఎక్కడ పెట్టేసి
నీ చేతికి నువ్వు బ్యాండ్ పెట్టుకుని ఇల్లంతా తిప్పుతావేంటమ్మా? అంత మత మరపేంటి నీకు?
నీతోని మీ బాబుతోని వేగలేక నాకు మతిమరుపు వచ్చేసింది.
ఇదేంటమ్మా ప్రతిసారి నువ్వు మర్చిపోయి నన్ను డాడీని బ్లేమ్ చేస్తావేంటి?
ఆ మిమ్మల్ని కాక పక్కింటోళ్ళని ఎదిరింటోళ్ళని అనమంటావా? అయినా ఇంట్లో అమ్మకి వంద పనులుంటాయి, మర్చిపోతారు.
ఆ మీ అమ్మలందరూ మర్చిపోతూ ఉంటే మా పిల్లలను గుర్తు చేయడానికి ఏంటి, మాకు ఇంకేం పనులు లేవా?
అవునే, తల్లులన్నాక మర్చిపోతారు, పిల్లలన్నాక గుర్తు చేయాలి, అది సృష్టి ధర్మం. కాదు కూడదే అన్నావు అనుకో రే.
రేపు పొద్దున్న మొగుడి ఇంటికి వెళ్ళాక అంతేనా?
గుర్తుందిగా, జాగ్రత్త.